నరదిష్టి దుష్టి దోషాలు తొలగించే క్షేత్రం అలంపురం. ఐదవ శక్తిపీఠంగా శ్రీ జోగులాంబ అమ్మవారు కొలువైనటి క్షేత్రంలో నరదిష్టి దుష్టి దోషాలు తొలగించే క్షేత్రంగా విరాజిల్లుతున్నారు. అసలు ఈ జోగులాంబ అమ్మవారు పేరు ఎలా వచ్చింది, శక్తిపీఠాలు ఎలా వెలిసిన విషయాన్ని మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. బ్రహ్మదేవుడి కుమారుడు దక్ష ప్రజాపతి కూతురుగా అమ్మవారు సతీదేవి జన్మించి శ్మశానంలో ఉన్న శివుడిని పెళ్లి చేసుకున్నందుకు దక్షుడు కోపయించుకోగా, ఒకరోజు లోక కళ్యాణార్థంకై దక్షయజ్ఞం చేపట్టి సకల దేవతలను ఆహ్వానించి శివసతిని పిలవకుండానే యజ్ఞం చేస్తున్నందుకు నారదుడు సతీదేవికి చెప్పగా, తండ్రి దగ్గరికి వచ్చి లోకానికి అధిపతి అయిన శివుడిని కాదని యజ్ఞం ఎందుకు చేస్తున్నావని అడిగేసరికి తన తండ్రి దక్షుడు కోపంతో, అసలు పిలువని పేరంటానికి ఎందుకు వచ్చావు నువ్వు, ఎవరు పిలిచారు నిన్ను, శ్మశానంలో బూడిద రాసుకునేవాడిని పెళ్లి చేసుకునేవాడిని గట్టిగా తిట్టేసరికి ఆ అవమానం భారం భరించలేక బొటన వేలుతో సతీని పంచుకొని ఆత్మార్పణ చేసుకుంటుంది.
మహాదేవ హర హర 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 మహాదేవ.
ఈ విషయం తెలుసుకున్న శివుడు ఉగ్రరూపుడై తన జట నుండి ఒక వెంట్రుకను తీసివేయగా వీరభద్రుడు పుట్టుకొస్తాడు. వీరభద్రుడిని ఆజ్ఞ వేయగా దక్షుడు తలను నరికేస్తాడు. దక్ష సంహారం తర్వాత దేవతలు మళ్ళీ వేడుకోగా శివుడు ఆయనకి గొర్రెతల తెచ్చి పెట్టడం జరుగుతుంది. దుఃఖంలో ఉన్న శివుడు తన సతీ సగం కాలిన దేహాన్ని భుజంపై వేసుకొని ముల్లోకారులు దద్దరిల్లేలా ప్రళయ తాండవం చేస్తుంటాడు. ఆ తాండవానికి దేవతలంతా విష్ణువునిపై వేడుకోగా విష్ణువు తన సుదర్శన చక్రంతో అమ్మవారి దేహాన్ని, శివుడు భుజమైన దేహాన్ని 18 భాగాలు విభజించడం జరుగుతుంది. ఈ 18 భాగాలే అష్టాదశ శక్తి పీఠాలు. అందులో ఐదవ భాగమే అలంపురం జోగులాంబాదేవి. ఇక్కడ పంటి పై భాగం పన్ను చోటు. అత్యంత శక్తివంతురాలుగా జోగులాంబ అమ్మవారు కొలువై ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఐదవ శక్తిపీఠం అలంపూర్లో అమ్మవారి రూపం గురించి, అలాగే పూజా విధానాల గురించి ప్రత్యేకంగా జోగులాంబ ఆలయ అర్చకులు వేముల విక్రాంత్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం.
అంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగుళాంబాం నమామ్యహం. నా పేరు వేముల విక్రాంత్ శర్మ అండి. నేను ఇక్కడ అలంపురం జోగులాంబ ఆలయంలో అర్చకుణ్ణి.
మనకుండే 18 శక్తి పీఠాల్లో 5వ శక్తిపీఠంగా అలంపుర క్షేత్రంలో వెలిసిన అమ్మవారు శ్రీ జోగుళాంబ అమ్మవారు. అమ్మవారి యొక్క రూపమొచ్చి లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగుళాంబాం నమామ్యహం. లంబస్తనీం అంటే పెద్ద పెద్ద స్తనములు గలది, వికృతాక్షీం వికృతమైన చూపు గలది, కళ్ళు కలది, ఘోర రూపాం భయంకరమైన రూపం గలది, మహాబలాం అత్యంత శక్తివంతురాలు, ప్రేతాసన సమారూఢాం శవాన్ని ఆసనంగా చేసుకొని కూర్చున్న అమ్మవారు జోగుళాంబాం నమామ్యహం. అటువంటి జోగుళాంబకు నమస్కారం. మనకు ఈ అష్టాదశ పీఠాల్లో పై పలువరస పడిన ప్రదేశంగా అలంపురంలో శ్రీ జోగుళాంబ అమ్మవారు వెలిశారు. ఈ అమ్మవారి యొక్క మన శంకరాచార్యుల వారు చెప్పిన స్తోత్ర ఆధారంగా అలంపురి జోగుళాంబ, ఈవిడికి యోగాంబ అనే పేరు కూడా ఉంది. అమ్మవారు యోగముద్రలో కూడా ఉంటారు. ఇక్కడ అమ్మవారి శిరస్సున వచ్చి బల్లి, తేలు, కపాలము, గుడ్లగూబ ఉంటాయి. అమ్మవారి ఆసనం వచ్చి ప్రేతాసనం. అమ్మవారు వచ్చేసేసి తేలు అమ్మవారి యొక్క చిహ్నంగా ఉంటుంది. తేలు, కపాలము, ప్రేతము వీటి మూటిని తాంత్రిక ఉపాసన చిహ్నాలుగా చూస్తారు. అలాగే అమ్మవారి యొక్క బల్లి అమ్మవారి యొక్క శిరస్సున ఉంటుంది, అది శకునాలకు చిహ్నంగా ఉంటుంది. గుడ్లగూబ వచ్చి లక్ష్మీ అమ్మవారి యొక్క వాహనంగా ఉంది. కాబట్టి ఆ అలక్ష్మిని తొలగిస్తుంది అని ఈ అమ్మవారు. ఈ అమ్మవారు వచ్చి నరఘోషకి ఈవిడ అధిపతి. ప్రపంచంలో ఎక్కడా కూడా నరఘోష కోసం దేవత కానీ నరఘోష కోసం అర్చన కానీ ఎక్కడా లభ్యం లేదు. కేవలం అలంపుర క్షేత్రంలో మాత్రమే నరఘోష కోసం అర్చన, నరఘోష కోసం దేవతా ప్రతిష్ఠ జరిగి ఉన్నారు. ఆలయం వచ్చి బాదామి చాళుక్యుల్లో రెండవ పులకేశి అనే మహారాజు నిర్మించారు. 13వ శతాబ్దంలో బహ్మనీ సుల్తాన్లు దండయాత్ర చేసేటప్పుడు ఆలయాన్ని శిథిలం చేయబడింది. మళ్ళీ 2005వ సంవత్సరం అమ్మవారిని పునఃప్రతిష్ఠ శృంగేరి వారి ద్వారా పునఃప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుండి ఇక్కడ శృంగేరి వారి పద్ధతిలో శృంగేరి వారి ఆరాధన జరుగుతోంది. ఇక్కడ విశేషంగా అమ్మవారికి నవాభరణార్చన జరుగుతోంది. వారు ఉష్ణ రూపం కాబట్టి అమ్మవారికి విశేషంగా హారతులు అనేవి ఇక్కడ జరగవు. కాబట్టి ఇక్కడ జరిగే 3 హారతులు మాత్రమే విశేషంగా జరుగుతాయి. ప్రాతకాలంలో బాలభోగార్చన, అలాగే మధ్యాహ్నం మహానివేదనార్చన, ప్రదోషకాలంలో ప్రదోషకాలార్చన ఉంటుంది. ప్రదోషకాలార్చనలో దశవిధ హారతులు ఇవ్వబడతాయి అమ్మవారికి.
అదిగో అష్టాదశ పీఠాల్లో అలంపూరు నందున జోగులాంబ వెలిసెరాం, అలంపూరు నందున జోగులాంబ వెలిసెరాం. ఐదో శక్తి పీఠమయ్యి పాలమూరు నందున అలంపూరు వెలిగెరాం, పాలమూరు నందున అలంపూరు వెలిగెరాం. అష్టాదశ పీఠాల్లో జోగులాంబ వెలిసెరాం, ఐదో శక్తి పీఠమయ్యి అలంపూరు వెలిగెరాం. జగమునంత ఏలేటి జగన్మాత రూపురామ్మ జోగులాంబరాం, తెలంగాణనంతటినీ కాపాడే మాతరామ్మ జోగులాంబరాం.